ఈ అర్ధగంట దేవునితో half an hour with God అనేటువంటి కార్యక్రమంలో మిమ్మల్ని కలుసుకోవడం ఎంతో సంతోషం. ఈరోజు నిన్నటి పాఠము యొక్క కొనసాగింపును మనం చూడబోతున్నాం. ఆదికాండము ఆరవ అధ్యాయములో పదకొండు పన్నెండవ వచనములో నిన్నటి దినాన ఒక కార్యాన్ని చూశాము. అందులో భూలోకము దేవుని సన్నిధిని చెడిపోయియుండెను అని ఉంది. ఈ చెడిపోయి ఉండడం అనేటువంటిదే ఈరోజు మనం చూడబోతున్నాం. చెడిపోవడం అంటే ఏంటి అని అడిగితే, దేవుడు ఈ భూమిని ఒక క్రమముగా ఉంచాడు. అంటే డిసిప్లిన్, దానికొచ్చి ఒక ప్రొసీజర్ ఉంది, ఒక ప్రోటోకాల్ లేక ఒక ఫార్ములా అని మనం దాన్ని చెప్పొచ్చు. దేవుడు అది అలాగుంచాడు. ఈ ఆరు దినాల్లో దేవుడు సృజించినప్పుడు దేవుడు అన్నీ కూడా కరెక్ట్ చేసి ఉంచాడు. అయితే జరిగిందేంటి? దేవుడి యొక్క జలప్రళయ కాలమునకు ముందు వరకు చెప్తున్నాను. దేవుడు సృజించినది మానవుడు అక్రమముగా మార్చాడు. జరిగిన ఆ కాలఘట్టములో ఒక థౌజండ్ సిక్స్ ఫిఫ్టీ ఇయర్స్ నుండి ఒక థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఇయర్స్ వరకు అని చెప్తున్నారు. ఆ లెక్కల ప్రకారం అలాగే ఉందనుకుందాము. ఒక రెండు వేల సంవత్సరాల లోపల, మొదటి రెండు వేల సంవత్సరాల లోపు భూమి ఎలాగ మారిందట? చెడుతనముగా మారిపోయింది. చెడుతనముగా మారడం అంటే ఏంటి అని అడిగితే, ఆయన ఒక ప్రోటోకాల్ పెట్టుకుని ఉన్నాడు. అది మార్చడానికి మనిషికి అధికారం లేదు. బాగా తెలుసుకోవాలి. దేవుడు ఒకటి చేశాడంటే అది చేసినట్టే, అది మార్చకూడదు. అది మార్చితే ఆ ప్రమాదం మనిషికే. దాన్ని మీరొచ్చి న్యాచురల్ అని చెప్పినా సరే, సూపర్ న్యాచురల్ అని చెప్పినా సరే. ఇప్పుడు ఒక ఉదాహరణకు చెప్తున్నాను. ఇప్పుడు దేవుడు దీన్ని అన్నీ క్రమపరిచి మనిషి చేతికిచ్చాడు. ఇలా ఇచ్చినది మనిషి ఏ విధంగా మార్చాడు అన్నటువంటి ఒక విషయాన్ని చెప్తాను. మొదటిగా చూసినట్లయితే ఈ యొక్క ఆదికాండములో మాత్రము దేవుడు ఒక ఏడు విధములైన విభాగాలను చేశాడు. సాధారణంగా మనం ఒక వాక్యాన్ని వింటాం వివాహాన్ని గూర్చి. దేవుడు జతపరిచినది మనుషుడు వేరు చేయకుండునుగాక అన్నది, అవునా? ఇదే మనము సాధారణంగా వినేది. ఈ ఆదికాండములో నేను మీతో ఒకటి చెప్తాను. దేవుడు విడదీసినది మనుషుడు ఏకము చేయకుండునుగాక, అది ఉంది. దేవుడు చేర్చింది విడదీయకూడదు. దేవుడు వేరు చేసింది ఏకము చేయకూడదు. ఏది వేరుగుండాలి, ఏది కలిసుండాలని దేవుడు ఉంచి ఉన్నాడు. That is the procedure. ఇప్పుడు ఉదాహరణకు దేవుడు మొదటి రోజున చూసినట్లయితే చీకటిని వెలుగును వేరువేరుగా వేరుపరచాడు. ఆ పగటిని వేరుగా, చీకటి వేరుగా, ఇలా వేరుగా విభజించాడు. రెండవది, జలములను పైన క్రింద వేరు చేస్తున్నాడు. ఆకాశ విశాలము రెండుగా విభజిస్తున్నాడు. ఇది రెండవ కార్యం. మూడవది, భూమిలో ఉన్నటువంటి నీటిని నేలను వేరు చేస్తున్నాడు. ఇది మూడవ విభాగము. మీకర్థమైందండి? మొదటిగా చీకటి పగలు వేరు చేస్తున్నాడు. రెండవది, భూమి క్రింద ఉన్న జలములను పైనున్న జలములను ఆకాశ విశాలమును వేరు చేస్తున్నాడు. మూడవది, భూమిలో ఉన్న జలములను భూమిపైన ఆరిన నేల రెండుగా విభజిస్తున్నాడు. ఆ తర్వాత పురుషునిగాను స్త్రీగాను వేరు చేస్తున్నాడు. ఇది నాలుగవది. అటు తరువాత మనుష్యుడు ఫలము తిన్న వెంటనే తోట నుండి మనుషుని వేరు చేస్తూ ఉన్నాడు. ఇక తోటలోకి రాకూడదన్నాడు. ఇది ఐదవది. ఆరవది, భాషలు వెవ్వేరుగా విభజిస్తున్నాడు. పదకొండవ అధ్యాయంలో ఇది ఆరవది. అదేలాగా చివరిగా దేవునికి మానవునికి మధ్య ఒక ఎడబాటుంది. ఇది ఏడవది. మొత్తం ఏడు విభజనలున్నాయి. ఈ ఏడు విభజనలు దేవుడు ఏర్పరిచింది. ఇది తిరిగి చేర్చాలంటే దేవుడే చేర్చాలి, మనుషుడు చేర్చలేడు. మనిషి చేర్చాలనుకుంటున్నాడు. ఒక ఉదాహరణకు తీసుకోండి. ఇప్పుడు దేవుడేం చేశాడంటే భూమి ఆకాశముల మధ్య విశాలము, అందులో మానవుణ్ణి నిర్మించాడు. అనగా జనములకు దేవునికి మధ్య ఒక ఏడబాటు వచ్చింది. ఇవి రెండిటికి మధ్య ఒక లింక్ని మనిషి ఏర్పరచాలనుకుంటున్నాడు. ఆకాశమునంటే ఒక గోపురమును వారు కడుతున్నారు. ఆకాశమునంటే ఎత్తైన గోపురం. దీని వెనుక ఆత్మీయ కోణం ఏంటంటే ఆకాశానికి వెళ్ళడానికి మనిషి రూట్ వేస్తున్నాడని అర్థం. అయితే ఆ రూటు మనుషులు వేయడం కాదు, దేవుడే వేయాలి. అందువల్లే ఆదికాండం ఇరవై ఎనిమిదిలో చదువుతున్నాం, ఒక నిచ్చెన భూమి మీద నిలవబడి ఉండెను, దాని కొన ఆకాశమునంటెను. ఆ నిచ్చెన ఎవరై ఉంటారన్నట్టయితే యోహాను మొదటి అధ్యాయం చివరి వచనంలో చదువుతాము, అది యేసుక్రీస్తు అని మనం చూస్తున్నాం. దానిమీద దేవుని దూతలు ఎక్కి దిగెదరు, అక్కడ మనుష్యకుమారుని పైగా దూతలు ఎక్కుచూ దిగుచుందురు. సో ఈ ఆకాశానికి భూమికి ఉన్న వేరుబాటు యేసు వచ్చేంతవరకు ఉండాలి. మధ్యలో మనిషి ఏం చేయకూడదు, అది కలపకూడదు. ఆ విధంగానే చెప్తున్నా, దేవుడే సమస్తాన్ని వేరుపరిచాడు. ఈ వేరుబాటును ఏకం చేయకూడదు. ఇదే విధముగా దేవుడు వేటినైతే చేశాడో దానిని మార్చివేయడం అనేటువంటిదే చెడుతనము. మనకి యొక్క ఆ ఈనాటి బైబిల్ స్టడీలో మనము కొన్ని ముఖ్యమైన విషయాలు చూడాలంటే, ఈనాటి భూమి నోవహు కాలం వలె ఒక చెడుతనానికి వచ్చింది. ఎలా చెడుతనానికి వచ్చింది అని అడిగినట్లయితే, ఈ పగటిని రాత్రిని దేవుడు వేరుపరుస్తున్నాడు. పగటిని ఏలడానికి పెద్ద జ్యోతిని, చీకటిని ఏలడానికి చిన్న జ్యోతిని ఏర్పరిచాడు. అలాగని బైబిల్ చెప్తుంది. అప్పుడు ఇవి రెండును వేరువేరుగా ఉన్నాయి కదా, ఇవి రెండును చేర్చకూడదు. దేవుడొచ్చి పగలు రాత్రి ఒకటిగా ఉండకూడదని వాటిపై నియమావళి కలిగిన వాడిగా వాక్యం చెప్తుంది. అయితే ఈరోజు మనిషి ఏం చేస్తున్నాడు? దేవుడు చేసినటువంటి ఈ విభజనను ఒకటిగా చేయాలనుకుంటున్నాడు. ఉదాహరణకు ఇప్పుడేం చేస్తున్నారంటే ఆర్టిఫిషియల్ సన్ తయారు చేస్తున్నారు. ఇప్పుడు నేను కొన్ని విషయాలు చెప్పినట్లయితే ఈనాడు మనల్నొచ్చి ప్రాచీన వ్యక్తులని చెప్తూ ఉంటారు. ఒక ఉదాహరణకు చెప్తున్నాను. ఇప్పుడు ఈ లైట్ అని మనం చెప్తాము. ఈ లైట్ని ఎప్పుడు కనిపెట్టారు అని అడిగినట్లయితే పద్దెనిమిది పంతొమ్మిదవ శతాబ్దంలోనే మన థామస్ ఆల్వా ఎడిసనే కనిపెట్టాడు. దాదాపుగా ఆరు వేల సంవత్సరములు, ఐదున్నర లేక ఆరు వేల సంవత్సరాలుగా మనము లైట్ లేకుండా ఉన్నాం. నిప్పును ఉపయోగించాము. అప్పుడు మనుషుని జీవిత విధానములో ఈ లైటు లేకుండానే మనుషుడు దాదాపుగా నైంటీ ఫైవ్ పర్సెంట్ ఒక లైఫ్ స్టైల్లో జీవించాడు తన జీవిత చక్రములో. ఇప్పుడే ఈ వంద నుండి నూట యాభై సంవత్సరాల వరకు లైట్ ఉంది.
ఇప్పుడు ఈ వంద నుండి నూట యాభై సంవత్సరాలకు ముందు more than five thousand five hundred years light లేకుండా ఉన్నప్పుడు మానవుని జీవితంలో వ్యాధులు తక్కువ. లైట్కి వ్యాధికి ఏం సంబంధం అండి? Very simple. దేవుడు రెండిటిని వేరుపరచినప్పుడు మానవునికి పగటినే ఇచ్చాడు దేవుడు. నూట నాలుగవ కీర్తన చెప్తోంది, పగటివేళ మానవుడు పనిచేయాలి, సాయంకాలమున తన గృహమును చేరాలి. రాత్రిపూట మృగములు వేటకు వెళతాయి, అది సూర్యుడు ఉదయించినప్పుడు అవి వాటి స్థావరములో పడుకుంటాయి. అప్పుడు ట్వెల్వ్ హవర్సే మనిషికి, ట్వెల్వ్ హవర్సే మృగాలకి. అలాగే దేవుడుంచాడు. అదే వ్యవస్థ బైబిల్ ప్రకారం. కాని ఏమి జరిగింది అని తెలుసుకుంటే, వీరికి ఈ లైట్ అనేది ఎప్పుడొచ్చిందో మనిషి ఎక్స్ట్రాగా పనిచేయడం ఆరంభించాడు. ట్వెల్వ్ అవర్స్గా ఉన్న తన జీవిత చక్రం వచ్చి ఎలాగైంది? ఇప్పుడు ఉదాహరణకు ఉదయం ఐదు గంటలకు లేచి సాయంత్రం ఐదు ఆరు గంటలకు తన యొక్క వృత్తి నుండి ఇంటికి చేరుకునే మనిషి ఇప్పుడు ఐదారు గంటలకు లేచి ఎప్పటి వరకు వెళుతున్నారు? నైట్ పది పదకొండు అనేది నార్మల్ అయిపోయింది, నార్మల్ లైఫ్. అప్పుడేమైంది? ట్వెల్వ్ అవర్స్ నుండి ఇప్పుడు మనిషి ఎలాగయ్యాడు? Sixteen to seventeen hours work చేస్తున్నాడు. దానికి పైగా కొంతమందిని గమనించినట్లయితే twelve to one o'clock mobile అంతా చూసి నిద్రపోయేవారు ఒంటి గంటకు నిద్రపోతున్నారు. తిరిగి ఐదింటికి లేచి పనికి వెళ్ళిపోతారు. అటువంటి వారున్నారు. అది గొప్పతనంగా చెప్పుకుంటారు. నేను నైటు నాలుగు గంటలే నిద్రపోతున్నానండి, నాకు నిద్రే రాదు. ఇంకా కొంతమంది అది ఎంతో గొప్పగా చెప్పుకుంటారు, నేనంతా కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ నిద్రించకుండా పనిచేస్తానంటారు. ఒక తప్పును ఏదో సరి అని మాట్లాడుతుంటారు. ఇప్పుడు మన శరీరము ఏమైందని చూస్తే, ఈ రాత్రంతా మేల్కొని మేల్కొని, నేను చెప్పడం లేదు, డాక్టర్స్ చెప్తున్నారు, ఆ పది గంటల లోపల పడుకోవాల్సినటువంటి మనిషి, ఆ పది గంటలు కూడా కాదు, అంతకంటే ముందు పడుకోవాల్సిన మనిషి ఆ రాత్రిపూట మేల్కోవడం ఆరంభించిన తర్వాత వానికి వ్యాధులు అధికమవుతూ ఉన్నాయి. ఎందుకంటే మన శరీరం వచ్చి ఒక సర్టెన్ టైంలో వచ్చి సర్టెన్ పనులు చేస్తుంది. అంటే మనం నైట్ పడుకున్న తర్వాత ప్రతి రెండు గంటలకు ఒకసారి ఒక్కొక్క పార్ట్గా శరీరంలో క్లీన్ అవుతూ వస్తుందట. మార్నింగ్ ఫైవ్ సిక్స్ వరకు క్లీన్ చేసి ముగించి ఆరు గంటలకు మన విసర్జనత బయటికొచ్చి ఆరు గంటల నుండి మనిషి ఫ్రెష్ అయిపోతాడట. ఇప్పుడు నైట్ ఒంటి గంట వరకు మేల్కొనడం వల్ల, పదకొండు పన్నెండు ఒంటి గంట వరకు మేల్కొనడం వల్ల లోపల మనం ప్రశాంతంగా పడుకున్న తర్వాత పార్ట్స్ అన్ని పనిచేస్తుంటాయి. మనం లేటుగా పడుకోవడం వల్ల పార్ట్స్ అన్ని లేటుగా పనిచేస్తున్నాయి. మేల్కొనే వారిని చూడండి, బాడీ హీట్ అయిపోయింది, అదైంది ఇదైందని చెప్తారు. నేను చెప్పేటువంటిది ఒకే ఒక పార్ట్, దీనికి పేరే చెడిపోవుట. దేవుడు క్రమపరిచిన తీరును మానవుడు టెక్నాలజీ అనే పేరున, అడ్వాన్స్ అనే పేరులో అన్నిటినీ తీసుకొచ్చి ఈరోజు ఏం చేశాడు? చెడిపాడు. ఒక అద్భుతమైన డాక్టర్, నేను బాగా ప్రేమించే డాక్టరు, ఆయన చెప్తున్నాడు, నైటు పది గంటల లోపల నిశ్శబ్దమైన రాత్రిలో పడుకున్నప్పుడే మన కంటిలో ఉండేటువంటి ఆయా కొన్ని సురభీలు పనిచేస్తూ యాంటీ ఆక్సిడెంట్ కంటెంట్స్, అంటే మన దేహానికి కావలసిన నిరోధక శక్తులు ఉత్పత్తి చేస్తుందట. అవి మెడిసిన్ వల్ల తయారు కావట.
ఇప్పుడు చూడండి, మనం ఈరోజు ఎలాగున్నాము? తొమ్మిదింటికి పడుకోవాల్సిన మనము పన్నెండు వరకు మేల్కోవడం వల్ల ఆ యొక్క సురభియే రావడం లేదట. అది ఏ క్రమము తప్పుట. నేను చెప్పేది ఒక విషయంలోనే. ఈరోజు ట్వంటీ ఫోర్ అవర్స్ అన్నది ఎంతో సహజమైపోయింది చూడండి, ఎంతో సహజం. అన్నీ కూడా ట్వంటీ ఫోర్ అవర్సే. అయితే దేవుడు మనిషికి ఇచ్చింది ట్వెల్వ్ అవర్సే. ఇప్పుడు నైట్ పనికి వెళ్ళి వచ్చేవారిని చూసారా? పగలు పనిచేసి వచ్చేవారు ఈవినింగ్ ఇంటికి వచ్చేప్పుడు ఏవైనా వస్తువులు కొనుక్కొని ఆ వారు వచ్చి పిల్లల్ని బయటికి తీసుకెళ్లడం. నేను చెప్పేది ఒక కాలంలో. ఇప్పుడు అలా లేదు. ఒక కాలంలో ఇంటికొచ్చి పిల్లల్ని సాయంకాలం బయటికి తీసుకెళ్ళాలని సంతోషంగా వచ్చేవారు. పిల్లలను నానొస్తాడు అమ్మొస్తుంది బయటికి తీసుకెళ్తారని సంతోషంగా వెయిట్ చేస్తుంటారు. అదే రాత్రంతా పనిచేసి ఉదయం ఐదు గంటలకు ఇంటికి వస్తారు చూడండి, ఆరింటికి వస్తారు చూడండి. వారు అలా వస్తున్నప్పుడు ఇంట్లో ఉన్నవారు ఏం చెప్తారు తెలుసా? ఆయన రాత్రంతా పనిచేశాడు, టెన్షన్గా వస్తాడు, ఎవరూ డిస్టర్బ్ చేయొద్దని అంటారు. ఎందుకు నైట్ మాత్రం పనిచేస్తే టెన్షన్ అవుతుంది అన్నట్టయితే, శరీరము మన యొక్క దాని యొక్క ఫార్ములాకి అగెన్స్ట్గా పనిచేస్తుంది. అదే క్రమరాహిత్యం. ఇది నేను చెప్పేది ఒక విషయంలో మాత్రమే, ఈ విధంగా అన్నిట్లోనూ ఉంది. ఇప్పుడు ఉదాహరణకు ఆదికాండము పుస్తకము మొదటి అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనాన్ని చదివి చూడండి. దేవుడు చెప్తున్నాడు, దేవుడు ఇదిగో భూమి మీదనున్న విత్తనములిచ్చు ప్రతి చెట్టును, విత్తనములిచ్చు ఫలవృక్షములను, గమనించండి, విత్తనములిచ్చు ప్రతి చెట్టును, విత్తనములిచ్చు వృక్ష ఫలము గల ప్రతి వృక్షమును మీకిచ్చి ఉన్నాను, అవన్నీ మీకు ఆహారమగును అని ఉంది. పర్పస్గా దేవుడు మెన్షన్ చేసి చెప్తున్నాడు, నీవు తినే ఆహారము విత్తనముతో అని అంటున్నాడు. నీవు తినే ఆహారములో విత్తనముండాలి. ఈరోజు సీడ్లెస్ అనేటువంటిది ఎంతో సాధారణమైపోయింది. సీడ్లెస్ ప్రోడక్ట్ ఇది చాలా ఈజీ, తింటానికి బాగుంది. ఆ విత్తనాన్ని మనము సాధారణంగా విత్తనమున్నప్పుడు అది ద్రాక్ష పండ్లైనా సరే మరి ఏ పండ్లైనా సరే ఉన్న విత్తనాన్ని మనం పడవేస్తాం. అయితే సీడే మెడిసిన్. ఆ విత్తనములోనే మన శరీరంలో ఉండేటువంటి వ్యాధులకు అవసరమైన, తయారయ్యే వ్యాధులకు అవసరమైన ఆ మెడిసిన్ అందులో ఉంది. ఆ విత్తనముతోనే తినగా తినగా ఎటువంటి వ్యాధి వచ్చినా తట్టుకోవడానికి కావాల్సింది దేవుడు ఆ చెట్టులోనే ఉంచాడు. ఇప్పుడు మనమంతా సీడ్లెస్లోకి వెళుతూ వెళుతూ మరొక బెట్టు జీఎంఓ అని చెప్తారు. జెనెటికలీ మాడిఫైడ్ ఆర్గన్ అని దాని పేరు. ఈ జీఎంఓ ప్రోడక్ట్ వచ్చిన తర్వాత మీరు చూసినట్లయితే అధిక శాతమైన వ్యాధి. ప్రకృతి న్యాచురల్గా తయారైనటువంటి నూనె కాదు, న్యాచురల్గా తయారైనటువంటి పండ్లు కావు, న్యాచురల్గా తయారయ్యేటువంటి కూరగాయలు కాదు. అలాగా తయారైతే ఆర్గానిక్, అది వేరు, దాని ఖరీదు ఎక్కువ. ఇప్పుడు మనకు దొరికేవన్నీ కన్సర్వేటివ్, అంటే జీఎంఓ ప్రోడక్ట్. ఈ జీఎంఓ ప్రోడక్ట్ మీరు తీసి వాడుతూ వాడుతూ వాడుతున్నట్టయితే ఈ శరీరము దేనికి సృజించబడిందంటే ఆర్గానిక్ ఫుడ్ కొరకు సృజించబడింది. ఈ శరీరానికి కావలసిందంతా దేవుడు సృజించాడు. అందువల్ల మనిషిని సృజించక ముందు చెట్లు, చేమలు, ఫలవృక్షములు, దుంపలు, ఫలవృక్షములు అన్నిటిని కూడా రెడీ చేసి అవన్నీ జీవించడానికి అవసరమైన సూర్య వెలుతురు చేసి ఆ తర్వాతే మనిషిని సృజించాడు.
కారణమేంటి? మనిషికి అవసరమైన ఆహారం, ఆ ఆహారమునకు కావలసినంత సన్లైట్, ఈ మూడిటిని చేసే మనిషిని సృజించాడు. అయితే ఈరోజేం జరుగుతుంది? ఈరోజు మనం తినేవన్నీ క్రమరాహిత్యం, క్రమము లేని ఆహారము. ఇప్పుడు జీఎంఓ ప్రోడక్ట్ అధికంగా తినడం వల్ల ఈరోజు మనమేం చెప్తున్నాం? వెంటనే మీరు వచ్చిన వెంటనే అధికమైన షుగర్, అధికమైన ప్రెషర్. ఏమిటి కారణం? రెండే కారణాలు చెప్తారు. బాగా గమనించండి, రెండే కారణాలు. ఒక కారణము మీ తల్లిదండ్రులకు ఉండుంటది, అందువల్ల మీకునూ వచ్చింది. ఈరోజు చెప్పేదంతా ఇదే. ఒక మూడు తరముల వారికి ముందు చెప్పిండేవారు కాదు. ఎందుకంటే మూడు నాలుగు తరముల వారికి ముందు షుగర్ అనేటువంటిది లేనేలేదు. ఒకరిద్దరికి ఉండి ఉండొచ్చేమో. ఈరోజుకది ఇంటిలో అది సాధారణమైపోయింది. మీరొక టీ షాప్కి వెళ్ళి మీరు టీ అడిగితే అతను అడుగుతాడు, మీకు షుగర్ నార్మలా అన్నటువంటి ప్రశ్న అతను అడుగుతాడు. ఆ విధంగా ఈరోజు షుగర్ అనేది ఈరోజు చాలా క్యాషువల్ అయిన వ్యాధిగా మారిపోయింది. కారణమేంటి? ఎక్కడ నుండి ఇది మారింది? ఇదే విధంగా ఒక్కొక్కటిగా మీరు తీసి చూసినట్లయితే అన్నీ కూడా క్రమరాహిత్యమైంది. మీరు తినేటువంటి ఆహారము నుండి మనము ఉపయోగించేటువంటి ప్రతి వస్తువును కూడా ఆర్టిఫిషియల్. ఈ యొక్క క్రమమన్నది తప్పిపోతేనే దేవుడు కోపగిస్తాడట. ఈ క్రమరాహిత్యం అట్లే బయట కొంచెం కొంచెంగా మారి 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 ఈరోజు భూమి అంతటను చెడుతనం యొక్క తీవ్రతలో ఉంది. ఇప్పుడు దేవుడు చెప్తున్నాడు, భూమి చెడుతనము నుండి బయటికి రావడం ఒక ప్రక్క. నోవహు కాలములో భూమి అంతా చెడుతనంతో నిండింది. రెండవ చెడుతనం ఎక్కడుంది? మనిషి లోపల. ఇప్పుడు నేను చెప్పినవన్నీ ప్రకృతి, ఇవన్నీ ఒక విధంగా సైడ్ ఎఫెక్టే మానవునికి. ఈ యొక్క సైడ్ ఎఫెక్ట్కి మీరొచ్చి ఇప్పుడు షుగర్ వచ్చింది, వెంటనే మరొక మాటేంటి? లైఫ్ లాంగ్ మాత్రలు. ప్రెషర్ వచ్చింది, లైఫ్ లాంగ్ మాత్ర. అప్పుడు ఈ క్రమరాహిత్యానికి శరీరము క్రమము తప్పిన విధంగా మార్చుకుంటున్నాం. దీనికి తగినట్టుగా శరీరాన్ని మార్చుకుంటున్నాం. మెడిసిన్ అన్నది నయం చేయడానికే, అయితే ఈరోజు సస్టైన్ చేస్తూ పెట్టుకున్నాం. సో ఇది హండ్రెడ్ పర్సెంట్ మనము చెడుతనానికి మధ్యలోకి వెళ్ళిపోయాం. ఇవన్నీ నేను చెప్పేది భౌతికంగా. నేను చెప్పే చెడుతనం భౌతికంగా. స్పిరిచువల్గా ఒక చెడుతనం ఉంది, అదే ఉన్నంతలో భయంకరమైనది. ఏంటది? ఈరోజు దేవుడు మనిషికంటూ కొన్ని కార్యాలను ఇచ్చాడు. ఆ మానవుడు ఈరోజు క్రమము తప్పిపోయాడు. అందులో తీవ్రమైందేంటంటే, ఉన్నతంగా తీవ్రమైంది ఏదంటే, దేవునికి కోపమొచ్చి భూమిని నాశనం చేసే చెడుతనములో నెంబర్ వన్ ఏది అని అడిగినట్లయితే, ఈరోజు అంత్యదినాలలో అవలక్షణమైన కార్యములు మానవుడు చేస్తున్నట్టుగా బైబిల్ చెప్తుంది. రోమా మొదటి అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలలో, అదేవిధంగా లేవియాకాండము పద్దెనిమిదవ అధ్యాయములో, ద్వితీయోపదేశకాండము పద్దెనిమిదవ అధ్యాయములోను దేవుడు చెప్పేటువంటి హేయమైనటువంటి కార్యములో నెంబర్ వన్ ఏదంటే పురుషునితో పురుషుడు, స్త్రీలతో స్త్రీలు. ఇది భయంకరమైనటువంటి చెడుతనము. ఈ చెడుతనము ప్రపంచవ్యాప్తంగా పాపముగా మారిపోయింది. ఈరోజు ఈ చెడుతనము ఒక కాలము లోకములో ఉండింది, సొదొములో ఉండింది. ఒక కాలములో జనులు హేయమైనటువంటి కార్యములు చేశారు, కనానీయులు చేశారు. దేవుడు చెప్తున్నాడు లేవీకాండములో కనానీయుల మధ్య కనబడుతున్న ఈ హేయమైన కార్యములు అనే చెప్తున్నాడు.
ఐగుప్తీయులలో కనబడే హేయ కార్యములు. అయితే ఈరోజు ఈ చెడుతనం ఎక్కడికొచ్చింది? సొదొమలో లేదు, లోతు ఇంటిలోనికొచ్చింది. ఇది కనానీయులు మాత్రము కాదు, ఇశ్రాయేల్లోనూ కనపడుతుంది. ఎలా చెప్తున్నారు? ఇటువంటి దేవుడు అసహించే కార్యములు, స్వలింగ సంపర్కమని చెప్పబడుతున్నటువంటి కార్యములన్నీయును ఈరోజు అట్లే దాటుకుని దాటుకుని ఏ స్థాయికొచ్చిందని తెలుసుకున్నట్టయితే సంఘాల్లోనికి వచ్చేసింది. విదేశాల్లోని సంఘాలలో ఇటువంటి కార్యాలకు అనుమతించడం మాత్రం కాక చట్టరీతిగా అంగీకరించబడింది. దాని పర్యవసనం తెలుసా? దేవుడు సంఘమును చెయ్యి విడిచాడు. దేవుడు సంఘమునకు విరోధముగా నిలుచున్నాడు. ఇది ఒక ప్రక్కన. అయితే బైబిల్ పెట్టుకుని చట్టములు అమలు చేసే దేశాలన్నీ కూడా ఇటువంటి పాపములకు అంగీకారాన్ని ఇచ్చి వాటిని చట్టరీతి చేసి, ఇటువంటి వివాహములు చట్టరీతి చేసి, తరువాత సంఘములు అనుసరించకపోతే బోధకులకు దండన. ఇది అనుమతించని పాస్టర్లకు దండనిస్తున్నారు. జరిగిన సంభవం ఒక దేశంలో ఒకిద్దరు వెళ్ళి పురుషులిద్దరూ పెళ్లి చేసుకోవాలని అడిగినప్పుడు ఆ సంఘములో ఉన్న రిజిస్ట్రార్, నా వల్ల కుదరదు, ఇది దేవునికి అసహ్యమైన పాపము, తానది చేయడని చెప్పడం వల్ల వారతని మీద కేసు వేశారు. కేసు ఇచ్చిన తర్వాత న్యాయస్థానానికి ఆ కేసు వచ్చింది. న్యాయస్థానంలో న్యాయాధిపతి ఆ రిజిస్ట్రార్ని చూసి అడుగుతున్నాడు, ఇది ఒక క్రొత్త చట్టం, ఇప్పుడే ప్రవేశపెట్టాం, ఒకవేళ మీకు తెలియకపోయుండొచ్చు. ఇప్పుడు మీరు ఆ దంపతులకు, ఆ ఇద్దరు పురుషులకును, ఆ దంపతులకు మీరు వివాహం చేయడం ఒప్పుకున్నట్టయితే నేను మిమ్మల్ని విడుదల చేస్తాను. నేను మీకు కరుణ చూపించాలనుకుంటున్నా. I want to give you the last chance. మీరేం చెప్పాలనుకుంటున్నారు? అందుకు ఆ రిజిస్ట్రార్ చెప్పినటువంటి మాట అద్భుతమైన మాట. ఇదియే దేవునికైనా వైరాగ్యం చూపించడమనేది. ఆయన చెప్పిన మాట, నేను వీరికి వివాహము చేసి చెరసాల నుండి తప్పించుకోవడం కంటే అందులకైన అనుమతి ఇవ్వకుండా దేవుని యొక్క న్యాయతీర్పు నుండి తప్పించుకోవాలనుకుంటున్నా. ఎటువంటి మాట చూడండి. ఈరోజు అలాగే జరుగుతుంది. పలు స్థలాలలో చెడుతనం యొక్క తీవ్రతకు సంఘం వచ్చింది. కొందరు సేవకులు వచ్చి ఉన్నారు. అనుమతించడం కాదు, కొందరు సేవకులే అలాగున్నారు. నేను మరలా చెప్తున్నాను, ఒకవేళ ఇది అన్ని దేశాలునూ అంగీకరించొచ్చు. అందరూ అది పాటించడం వల్ల తప్పు సరి అయినదిగా మారనే మారదు. ఎవ్వరూ వదలక పూర్తి సొదొమే తప్పు చేసినా ఒకే ఒక లోతు తప్పు చేయకుండా ఉన్నాడు. అతనినే బైబిల్ నీతిమంతుడని చెప్తుంది. అతనినే పరలోకం కాపాడాలనుకునేది. అతన్ని, అతని కుటుంబాన్ని పరలోకం కాపాడి బయటికి తీసుకొస్తుంది. అదే మీకు మరలా చెప్తున్నాను, ఇటువంటి కార్యాలు జరిగేప్పుడు అన్నీ కూడా బైబిల్కి అగెన్స్టుగా, అన్నీ కూడా ఒకటిగా చేరి బైబిల్కి అగెన్స్టుగా చెప్పినా మీరు బైబిల్ ఆజ్ఞల ప్రకారంగా చేసిన వారైతే మీ పక్షమున పరలోకం నిలిచి ఉంటది. అనేకసార్లు మనం ఇక్కడే తడబడుతూ ఉంటాం.
మనము చెడిపోవడం అన్నది ఇక్కడే ఉంది. ఏ అందరూ చెప్తున్నారు, అందరూ చేస్తున్నారు, ఊరుతో కలిసి జీవించాలి. ఊరుతో ఏకమై ఎప్పుడు జీవించాలి? వాక్యమునకు లోబడినప్పుడు. నాకు చాలా ఇష్టమైన వచనం, పిల్లల్లారా మీ తల్లిదండ్రులకు దేవునియందు విధేయులు కండి. ఆ మాటే చాలా ఇంపార్టెంట్. ప్రభువునందు విధేయులు కండి. పిల్లలు తల్లిదండ్రులకు విధేయులైనప్పుడు కూడా దేవుడేం చెప్తున్నాడో దాని ఆధారంగా విధేయులు కమ్మని బైబిల్ చెప్తుంది. తల్లిదండ్రులకు విధేయత చూపించడంలోనే బైబిల్ ఇంటర్ఫియర్ అవుతుందంటే ఇవన్నీ బైబిల్ ఇంటర్ఫియర్ కాకుండా ఉంటుందా? ఇటువంటి ఒక బైబిల్కి అగెన్స్ట్ అయిన కార్యాలు జరిగేప్పుడు కొంతమంది చెప్తారు అది బైబిల్లో చెప్పబడింది. కాని అందరూ ఒకటి చెప్పేప్పుడు, అందరూ ఒక చట్టాన్ని ఏర్పరిచినప్పుడు దానికి విధేయులై ఉండాలి. లేదు, అట్లా కాదు. మాదీయ పారసీక సామ్రాజ్యంలో ఒక చట్టం అమలు చేయబడింది. రాజుకు తప్ప మరి ఎవరికిని విన్నపము చేయకూడదని చెప్పి. ఇది రాజాజ్ఞయే ఉన్నది, ముద్ర వేయబడింది రాజాజ్ఞ వల్ల. ఈ రోజున్న వారు చెప్తారు, గవర్నమెంట్ నుండి ఒకటొచ్చిందంటే అది అగెన్స్ట్ బైబిల్ ఉన్నప్పటికీ you must obey to it. కారణమేంటి తెలుసా? వాక్యములో చెప్పబడింది, సకల విధములైన ప్రధానులకు మీరు లోబడి ఉండాలి. అలాగైతే మాదీయ పారసీక సామ్రాజ్యం యొక్క చట్టదిట్టాలకు ఎందుకు దానియేలు తలవగ్గలేదు? అది దేవుని వాక్యమునకు విరుద్ధమైనదని గ్రహించాడు. ఎందుకు మాదీయ పారసీక సామ్రాజ్య చట్టమునకు మొర్దెకై లోబడలేదు? ఎందుకు బబులోను చట్టదిట్టానికి షద్రకు మేషాకు అబేద్నెగో ఎందుకు లోబడలేదు? ఎందుకు? అక్కడ వేసిన చట్టదిట్టాలన్నిటికీ వారు దేవుని వాక్యానికి సరిగా ఉందా లేదా అని వారు పరిశోధించి చూశారు. అయితే అన్ని ఆజ్ఞలకు వారు లోబడుతూనే ఉన్నారు. వెళ్లి రాజా అంతఃపురంలో కూర్చుంటున్నారు. రాజు గవర్నర్గా నియమిస్తే వెళ్తున్నారు. అయితే తెలుస్తుంది ఏది అగెయిన్స్ట్ బైబిల్, ఏది బైబిల్కి సరిపోయింది. రాజు యొక్క భోజనము బైబిల్కి అగెయిన్స్ట్గా ఉంటే ఆహారము నేను భుజించనండి. లేదు లేదు, నువ్వు రాజు చెప్పిన ఆజ్ఞకు లోబడి తీరాలి. లేదు లేదు లేదు, నా దేవుడు చెప్పినట్టుగానే లోబడతాను. అది ఏ క్రమము, అది జవదాటితే క్రమరాహిత్యం. ఈరోజు ఈ విధముగా నూతనముగా క్రమము తప్పేటువంటి వారు అనేక మంది ఉన్నారు. ఒకరోజు దేవుడు చూస్తూనే ఉంటాడు. అదే దేవుడు చూస్తున్నాడు. భూమి చెడుతనంతో నిండి ఉన్నది. భూమికి ముందుగా ఆయన ఎవరిని చూస్తాడు తెలుసా? ఆయన వధువైన సంఘాన్నే చూస్తాడు. ఆ సంఘం ఎలాగుందని చూస్తాడు. సంఘము చెడిపోయి ఉందా? దేవునికి అయిష్టమైన కార్యములు జరుగుతున్నాయా? ఇప్పుడు ఈ భూమిలో జరుగుతున్న చెడుతనము మీరు నేను మార్చలేము కదా. ఇప్పుడు జీఎంఓ ప్రోడక్ట్ మీరు నేనేం చేయగలం? ఏమీ చేయలేము. అంతే. ఈరోజు నైంటీ పర్సెంట్ జీఎంఓ ప్రోడక్టే దొరుకుతుంది. ఒక టెన్ పర్సెంటే ఆర్గానిక్ ఫుడ్ దొరుకుతుంది. అది మనం అడిగి తీసుకోవడం, పొందుకోవడం చాలా కష్టం. మనకి వేరే దారి లేదు. అది లోకానుసారంగా. అయితే ఆధ్యాత్మికంగా నైంటీ పర్సెంట్ ఈరోజు ఇంకనూ దేవుని యొక్క వాక్యములోనే ఉంటున్నారు. ఈరోజు దేవునికి విరోధంగా ఒక పది పర్సెంట్ మాత్రమే ఉంది.
మీరు అనుకున్నట్టయితే ఈ చెడుతనము నుండి మీరు తప్పించుకొనగలరు. కుటుంబాన్ని క్రమములో నడపచ్చు. మీ ఆధ్యాత్మిక జీవితం క్రమములో నడిపించచ్చు. దేవుని ముందర ఒక క్రమమైన జీవితాన్ని జీవించొచ్చు. ఈరోజు మనకి మనమే ఏం చేస్తున్నాం తెలుసా? ఇవన్నీ కూడా ఒక ఒక ఎక్స్క్యూజ్గా తీసుకుంటున్నాం. ఎలాగండి, ఎవరునూ సరిగ్గా లేనప్పుడు నేను మాత్రం అలాగే ఎలాగుండేది? ఒక వ్యక్తి నాతో ఈ విధంగా చెప్పాడు. అంటే ఆ రోజున కూర్చుని అందరూ తాగుతూ ఉన్నారట, ఒక పెద్ద పార్టీ అట. అందరూ తాగుతూ ఉన్నారు. వారందరూ మద్యపానము పుచ్చుకొని నేను కూర్చున్నప్పుడు నన్ను కూడా తాగమని చెప్పి కంపల్ చేశారు. కాని నేనేం చెప్పాను తెలుసా? ఒక కోకాకోలా మాత్రం నాకివ్వండి, నేను దేవుని మనిషిని, నేను త్రాగనని చెప్పి వారి మధ్యలో ఒక కోకాకోలా తాగాను. నాకు ఏమీ ఆశ్చర్యమంటే, ఇప్పుడు అక్కడ కూర్చున్న గ్రూపును చూస్తే దూరము నుండి చూసేవారు ఏమనుకుంటారు? అతన్ని చూసినప్పుడు ఏమనుకుంటారు? అక్కడ చూడండి, ఆ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లో తొమ్మిది పాపులును ఒక పరిశుద్ధుడైన వ్యక్తి అక్కడ కూర్చున్నాడనుకుంటారా? లేకపోతే ఏం చెప్తారు? అక్కడ చూడండి, పది అనీతిమంతులును ఒక నీతిమంతుడు కూర్చున్నాడని అలాగా చెప్తారు. దూరము నుండి చూస్తున్నప్పుడు ఒకటే ఒకటి చెప్తారు, పది మంది కూర్చుని తాగుతున్నారంటారు. నిన్నూ తాగుబోతనే చెప్తారు. కొందరు చెప్తారు అది పార్టీ యొక్క మేనర్స్ అని చెప్తారు. మనం అక్కడికి వెళ్ళాలి, వెళ్ళి తీరాలి. ఒక ఫంక్షన్కి వెళ్తున్నాం అయితే ఎక్కడ ఉండాలి, ఎక్కడ ఉండకూడదని మనకి తెలియాలి. ఆ ఫంక్షన్ అటెండ్ చేస్తున్నాం. ఒక స్థలములో వారు త్రాగనారంభించినప్పుడు నేను వెళుతున్నాను అని చెప్పి వెళ్ళిపోవాలి. మీరు చెప్పొచ్చు, అలాగంత కుదరదండి, మనము కొంత అడ్జస్ట్. నేనొక ఒక నటుని యొక్క సాక్ష్యము విన్నాను. అతని వ్యక్తిగత జీవితమును గూర్చి తెలియదు. అయితే అతను చెప్తున్నాడు, నేను ఫంక్షన్స్కెళ్తాను, ఆ ఫంక్షన్ అనంతరం పార్టీ జరుగుతుంది, ఫంక్షన్ ముగిసిన వెంటనే నేను నా ఇంటికి వెళ్ళిపోతాను, నేను పార్టీని అటెండ్ చేయను. అనేక మంది అడిగారు, మీరెందుకు పార్టీ అటెండ్ చేయరు? నేను నా కుటుంబానికి ఇంపార్టెన్స్ ఇస్తున్నాను, నాకు ఆ పార్టీతో సఖ్యత లేదు. అయితే ఫంక్షన్ అటెండ్ అవ్వడం మేనర్స్, ఖచ్చితంగా వెళ్ళాలి, ఎందుకంటే మీరు ఆహ్వానం పలికారు, నేను వస్తాను. కాని ఎంతవరకు నేను అక్కడ ఉండాలి, దేనికిపైన అక్కడ ఉండకూడదో అది నాకు తెలుసు. అది ఏ ప్రొసీజర్. వాక్యానుసారంగా చెప్పాలంటే, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటన కూర్చుండక, మనమెళ్తున్నాం, మన పనుంది, ముగించాం, ముగిసిన వెంటనే వెళ్ళిపోవాలి. మీరక్కడ కూర్చుని నీతిమంతుడిని నిరూపించడం అవసరం లేదు, నిరూపించనూ లేరు. ఇది ఏ చెడుతనము. మీ జీవితంలో దేవుడు ఒక కార్యాన్ని నియమించుంటే ఆ కార్యాన్ని మనం చేస్తున్నప్పుడు, మనం ఆ స్థలానికి వెళ్తున్నప్పుడు ఇటువంటి సంభవాలు జరుగుతాయి. జ్ఞానముగా నడుచుకోవాలి.
గమనించండి, నేను చివరిగా చెప్పి ప్రార్థన చేయాలని ఆశిస్తున్నాను. దేవుడు మీకొక చట్టాన్ని బైబిల్లో అనుగ్రహించాడు. ఈ వాక్యము యొక్క చట్ట ప్రకారముగానే మీ జీవితం అమర్చుకోవాలి. మీ వ్యక్తిగత జీవితం ఉండాలి, మీ కుటుంబ జీవితం ఉండాలి, మీ వ్యాపారం ఉండాలి. ఎలాగైనా ఉండొచ్చు అని కొందరు మీతో చెప్తారు. అవన్నీ కొంచెం అడ్జస్ట్ చేసి వెళ్ళండి, లోకానుసారంగా అడ్జస్ట్ చేసి వెళ్తేనే మనం సర్వైవ్ కాగలము అన్నట్టుగా చెప్తారు. నేను చెప్తాను, మీరెంతకెంతకు ఈ వాక్యానికి ప్రాధాన్యత ఇస్తారో అంతకంతకు మీ కుటుంబ జీవితం అద్భుతంగా తీరుస్తాడు. ఎంతకెంతకు ఈ వాక్యమునకు ప్రాధాన్యత ఇస్తారో, ఈ చట్టానికిచ్చి లోబడతారో అంతటికీ అంతా మీ జీవితములో, మీ వ్యాపారములో, మీ వ్యక్తిగత ఆత్మీయ జీవితంలో, లేక ఈ లోకానుసారమైనటువంటి జీవితంలోనూ అన్నీ పర్ఫెక్ట్గా ఉంటాయి. దీని ప్రకారం చేయువాడు ఓటమి పాలైన వారు చరిత్రలోనే లేరు. ఏమిటి? మార్గం కఠినంగా ఉంటది, ముగింపు సంపూర్ణంగా ఉంటది. మీరెంతో కొంత సర్దుబాటు చేసి వెళ్ళాలనుకుంటే మార్గం సులువుగానే ఉంటుంది, అయితే ముగింపు కఠినంగా ఉంటుంది. దేవుని ముందర నీతిగా ఉండాలి. నీకు న్యాయం తీర్చే పైకి తీసుకెళ్ళగలడు. దానికైన విలువ నీ యొద్ద నుండి పొందకుండా పోడు. అందుకే చెప్తున్నా, అది వెళుతున్నటువంటి మార్గములోని సరిచేసినట్టయితే మనకు ముగింపులో న్యాయతీర్పు ఉండదు. మీరు వెళుతున్నప్పుడు కొంచెం తప్పుగా వెళ్ళిపోతే చివరిగా న్యాయం తీర్చకుండా ఆయన విడువడు. అందువల్ల దేవుడు చూస్తూ ఉన్నాడు. ఆయన యొక్క చిత్తము, ఆయన ముందర మనం ఎలాగ ఉన్నామనేదే ముఖ్యముగాని మనము లోకాన్ని సాటిస్ఫై చేయడం మన పని కాదు. ప్రార్థించుదాం. మనము ఈనాటితో ఈ నోవాహు సబ్జెక్టు గూర్చి, మనము నోవాహు గూర్చిన కార్యంలో ముగించబోతున్నాం. మరొక వేద పాఠ్యము దేవుని చిత్తమైతే మనము రాబోయే దినాల్లో చూడబోతున్నాం. మనము దానికి ముందర కళ్ళు మూసి దేవుని సముఖములో ఒక చిన్న ప్రార్థన చేద్దాం. సర్వశక్తిమంతుడైన మా దేవా, ఈ అద్భుతమైన దినాల కొరకు స్తోత్రం. మీ మహిమగల హస్తములకు సమర్పిస్తున్నాం. మీరు మాత్రం మహిమ పొందుదురుగాక. ప్రభువా, ఈ మాటలు, ఈ వాక్యములు మా జీవితంలో అనుసరించుటకు, క్రియ జరిగించడానికి సహాయపడండి. ప్రభువా, మేము మీకు ముందరగా చెడిపోయిన వారమనే సాక్ష్యము పొందకుండా అతడు నీతిమంతుడు, అతడు ఉత్తముడు, యథార్థవంతుడని చెప్పి అయ్యా యోబు సాక్ష్యం పొందిన ప్రకారం మేము పొందుటకు ప్రభు కృప చూపించునుగాక. మహిమగల హస్తములు తగ్గించుకుంటున్నాం మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున తండ్రి, ఆమెన్.